చాలాసార్లు చాలాసార్లు చెప్పబడింది కదా, హిందువులు ఏంటంటే ఒక రకమైన స్తబ్దతతోటి, బద్ధకం, నిర్లక్ష్యము, ఒక రకమైన మెంటాలిటీతో ఉంటారనేసి. దానికి ఏం చేస్తారు, మనం ఈజీగా సినిమాలకి అండ్ సీరియల్స్కి ఇలా దృశ్య శ్రవణ వికాసం అంటాం కదా, ఆడియో వీడియో విజువల్స్కి అట్రాక్ట్ అవుతారు. సో అందుకే క్రిస్టియన్స్ కూడా అండ్ ముస్లిమ్స్ కూడా వాళ్ళ దాంట్లో ఏంటంటే మ్యూజిక్ థెరపీ లాగా మనకి నచ్చేటట్టుగా మైల్డ్ మ్యూజిక్ తోటి వాళ్ళ సూఫీ సంగీతం పెడతారు. ఓకే, క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే మన హిందువుల ఏదైతే పాటలు ఉన్నాయో అవన్నీ కూడా యేసునామంతో వచ్చేటట్టుగా కాపీ చేస్తారు, లిరిక్స్ మార్చుతారు, కానీ స్టైల్ ఆఫ్ సింగింగ్ అనేది సేమ్ పెట్టుకుంటారు టు కన్వర్ట్ హిందూస్. ఓకే, కానీ మూవీస్లలో ఏం చేస్తున్నారంటే ఇది ఒక వామపక్ష భావజాలం అంటాం కదా, హిందూ నాగరికతను నాశనం చేయడానికి ఫాల్తు డాష్ డాష్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఒక రకమైన పద్ధతులు చూపిస్తారు. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ కుబేరా చూడొచ్చు. కుబేరాలో ఏం చెప్తారు, మసీదులో అంట కడుపు నిండా బువ్వ పెడతారట అన్నం, కానీ టెంపుల్స్ దగ్గర అన్నం పెట్టరంట. కానీ 24 గంటలు మరి తిరుపతిలో ఉన్న వెంగమాంబ సత్రమను ఇంకానో అన్ని మెస్లు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవి కడుపు నిండా పెడుతూనే ఉంటాయి. అవి ఎక్కడికి పోతుందో మరి అర్థం కాదు. కానీ మనం ఏం చేసినాం, హిందువులం 138 కోట్లు కలెక్షన్స్ ఇచ్చినాం దానికి. ఓకేనా? అంటే హిందూ సంస్కృతిని ఎవరైనా సరే అపహాస్యం పాలు చేస్తే హిందువులే దానికి ఎక్కువ కలెక్షన్స్ ఇస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా చూస్తే కనుక ఆమె చున్నీ తీసేసింది, చున్నీ తీసి హగ్ చేసుకుంది పరాయి మగోడిని. అతనికి పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఓకేనా? సో ఇది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించుకోవాలి. మనము మన ఆడపిల్లలు ఎక్కడికి పోతున్నారు, ఏ స్టేజ్కి వెళ్తున్నారు? ముస్లిం ఆడపిల్లలు ఇట్లా చేస్తారా? వాళ్ళు బుర్కాలు వేసుకొని, అసలు యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ మొహమ్మద్ ప్రవక్త ప్రజెంట్ ఉన్న జనరేషన్ ఎవరు కూడా బుర్కాలు వేసుకోరు. స్టిల్ మన భారతదేశంలో ఆడవాళ్ళు బుర్కాలు వేసుకుంటారు. ఓకేనా? కానీ మన హిందూ ఆడపిల్లలకి ఏం పోతుంది, బికినీలు, చెడ్డీలు, మిడ్డీలు, ఆ చున్నీలు తీసేసుడు. ఎక్కడికి పోతానో మన సమాజం. పెళ్ళిళ్ళు అయినాయి అంటే పిల్లలు కూడా వద్దంటారు. ఏడు ఏం చేద్దామని, రైట్? ఒకవేళ ముస్లిమ్స్ కనుక ఒకవేళ ర్యాలీ తీసి హిందూస్ గో బ్యాక్ అంటే దాంట్లో కూడా హిందూస్ పాల్గొనేటట్టున్నారు. ఈ మెంటాలిటీ చూస్తే మనది. ఎలక్షన్ చూడలే, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ 48% ఓటింగ్ అనగానే అర్థమైపోయింది ఉన్నోళ్ళందరూ చెక్కగాలే అని చెప్పేసి. సోమరిపోతుల్లాగా ఇంట్లో ఉంటే ఏమవుతుందో తెలుసా, ఆ సోమరిపోతుతనం కాస్త మనకు డ్రైనేజీలు కడగడానికి అవుతుంది. అప్పుడు కానివ్వండి కానివ్వండి, ఇంకెన్ని రోజులు అయితే చూడండి. పాకిస్తాన్లో హిందువులు 1%, 1.6% ఎంతో ఉన్నారు కదా, వాళ్ళని దేనికి వాడతారు తెలుసా? డ్రైనేజీలు కడగడానికి, ముడ్లు మూతులు కడగడానికి ముస్లింలు అయ్యి, ఓకేనా? ఇంకా బేకార్ పనులు ఏవైతే ఉన్నాయో వాటికి వాళ్ళకి ఇచ్చే డబ్బులు కూడా చక్కగా ఇయ్యరు, ఫుడ్ పెట్టరు, కూరగాయలు గీరగాయలు ఎవరు కూడా అమ్మరు హిందువులకి. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే హిందువులు అనేటోళ్ళు పరమ నికృష్టులు, అల్లాని నమ్మని వాళ్ళు కదా, వాళ్ళను నశింపజేయాలి. ఇక్కడైనా అంతే, ఇక్కడ మన దేశంలో ఆల్రెడీ చిన్న చిన్న మినీ పాకిస్తాన్లు బొచ్చడి ఏర్పడ్డాయి, ఆల్మోస్ట్ వేలల్లోనే ఉన్నాయి మినీ పాకిస్తాన్లు. వాళ్ళందరిట్లల్లా హిందువులను రానియరు. You are a kafir, you are a kafir to them. అంటే నువ్వు పొరపాటున దారి తప్పి పుట్టినవంట. వాళ్ళు ఏమంటారంటే పొరపాటున దారి తప్పి పుట్టినవు కాబట్టి నేను ఖత్నా అని చేపించేసి, అంటే ముందల్ది కట్ చేసేసి, ఓకేనా, రోడ్ బ్రేకర్ స్పీడ్ బ్రేకర్ లాగా బయటకు వచ్చిందని చెప్పి కట్ చేసి అప్పుడు నీకు కల్మా చదివిపిస్తే నువ్వు సరైన దారిలో పోతావంట. అది వాళ్ళకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. అది నువ్వు వినలేదు మారలేదు అన్నప్పుడు నిన్ను చంపేయడమే నెక్స్ట్ టార్గెట్ అటు. ఇది వాళ్ళ ఖురాన్ బుక్కు చెప్తుంది. అర్థమవుతుందా బాబులు? సో 4 లక్షల మందిలో 1,80,000 మంది మాత్రమే ఓటేసిండ్రు. ఇది 4 లక్షల జనాభా ఉన్నారు జూబ్లీ కాన్స్టిట్యున్సీలో, 1,80,000 మంది ఓటేసిండ్రు. దాంట్లో ముస్లింలు మెజారిటీ ఉన్నారు. సో ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే ఓటు వేయకుండా ఉంటావో నీ పిల్లల బతుకు, నీ ఆస్తులు అన్నీ మందికి వదిలేసినట్టే. ఎందుకు చెప్తానా, రీసెంట్గా ఎలక్షన్, లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరిగినాయి కదా, ఏది బ్రిటన్లో ఎలక్షన్ జరిగినప్పుడు నీలాగానే అక్కడ ఉన్న క్రిస్టియన్స్ ఏవైతే ఉన్నారో 60% పైగా ఓటింగ్కి వేయలేదు, ఓటింగ్కి వెళ్ళలే. తద్వారా ఏమైంది, తక్కువ ఓటింగ్ పోలైనా కూడా మెజారిటీ అందరు ఎవరు గెలిచిండ్రు అంటే ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి, ఓట్లను బట్టి ముస్లిం మేయర్లుగా 20 మంది పైగా ఎలక్ట్ అయింది. ఎలక్ట్ అయినాక ఇప్పుడు మొన్న లండన్ మేయర్, యుఎస్లో కూడా ఒకరు మేయర్ ముస్లిం అయింది కదా, ఏం చేసిండు? కథం, ముస్లింలకి సపరేట్ స్టేటు, సపరేట్ కంట్రీ ఈ కావాలని స్టార్ట్ చేశారు భజన. రోడ్ల మీద నమాజులు స్టార్ట్ చేశారు. రోడ్డు మీద కనబడ్డ ఆడపిల్లనల్లా చేర్తాళ్ళు, ఎత్తుకపోతాళ్ళు. బ్రిటన్లో సిచ్యువేషన్ ఇది. అంతెందుకు ఇప్పుడు ఆ రక్షణ శాఖ, బ్రిటన్ రక్షణ శాఖ ఉపరక్షణ శాఖ మంత్రి లేకపోతే రక్షణ శాఖ మంత్రి ముస్లిం జాయిన్ అయింది లేడీ. ఇక చూసుకోండి, ఇంకా బ్రిటన్ ఇంకా వెనకొచ్చేది లేదు. ముస్లింలల్లో 3 రకాలు ఉంటాయి స్టేజెస్. ఒక దేశాన్ని ముస్లిం కంట్రీగా చేయడానికి 3 స్టేజెస్ వాడతారు. ఒకటి దారుల్ అమన్, దారుల్ అమన్లో ఏం జరుగుతుందంటే, ఎక్కడెక్కడైతే ముస్లింలు లేని ప్లేసెస్లో 2%, 3%, 5% అట్లా జనాలు అక్కడికి ఇంపోర్ట్ అవుతారు, అంటే వస్తారు అక్కడికి. చిన్న చిన్న పనులు, పెద్ద పెద్ద పనులు ఏవని లేకుండా ఏదో ఒకటి అక్కడ ఆ జీవనాధారం లాగా స్టార్ట్ చేస్తారు. లోకల్ తోటి చాలా బాగుంటారు. అరే ఇంత ఫ్రెండ్లీగా ఉంటారా మీరు ముస్లిమ్స్ అన్నట్టుగా అనిపించేటట్లు కూడా నటిస్తారు. ఓకేనా? నెక్స్ట్ అక్కడ పాతుకుపోయిన తర్వాత మెల్లగా డబ్బులు వడ్డీలకు వేయడాలు అవన్నీ స్టార్ట్ చేస్తారు. పెద్ద పెద్దగా దందాలు చేయడాలు. ఫండింగ్ అనేది ముస్లిం కంట్రీస్ నుంచి వస్తూనే ఉంటుంది. ఆ ముస్లిం కంట్రీస్కి ఫండింగ్ ఎట్లా వస్తుంది? పెట్రోల్ అమ్ముకోవడం వల్ల అండ్ హిందువులు ముస్లింల దగ్గర కొనడం వల్ల. ఇదంతా ఒక రాకెట్ లాగా రొటేషన్ బిజినెస్ అవుతుంది. అండ్ హిందువులు హలాల్ మటన్ చికెన్ అవన్నీ తింటున్నారు కదా, అవన్నిటికీ హలాల్ ఎకానమీ అనేది ఇప్పుడు 2.5 లక్షల కోట్లు అయింది. ప్రతి సంవత్సరం 2.5 లక్షల కోట్లు హలాల్ పేరు మీద మనము మోస్ట్లీ 95% హిందువులే తింటున్నారు హలాల్ ముస్లింల కంటే. సో ఆ 2.5 లక్షల కోట్లు మన హిందూ ఆడపిల్లల్ని రేపులు చేయడానికి, మర్డర్లు చేయడానికి, కిడ్నాపులు చేయడానికి, మత మార్పిడులు చేయడానికి, వాళ్ళను ఏ వద్దులే చేయడానికి ముస్లింలకి మనమే డబ్బులు ఇస్తున్నాం. ఇంతకంటే దారుణమైన జాతి ఎక్కడ కనబడదు. తన జాతి నాశనం కోసము తనే ఫండింగ్ చేసే ఏకైక నా జాతి హిందూ జాతి. ఓకేనా? కాంగ్రెస్ ఎంపీ మధ్యప్రదేశ్లోనూ జార్ఖండ్ కాంగ్రెస్ ఎంపీ ఎవరైతే హిందూ అమ్మాయిని కల్మా చదివించి ముస్లింగా కన్వర్ట్ చేసి పెళ్లి చేసుకుంటారో 7 లక్షలు ఇచ్చిండు. ఆల్మోస్ట్ ఒక 1000 మంది పైగా ఇచ్చిండు. 1000 మంది ఇంటూ 7 లక్షలు వేసుకోండి, 7 లక్షలు ఇంటూ 100 వేసుకుంటే ఎంత అవుతుంది? 70 లక్షలు అవుతుంది. 1000 మంది ఎంత అవుతుంది? 7 కోట్లు అవుతుంది. ఆయనకి ఒక ఎంపీకి 7 కోట్ల పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి? చంగూర్ బాబా అనేటోడు ఒక నార్మల్ ముస్లిం. ఆ తర్వాత వాడు ఏదో మ్యాజిక్లు చేస్తాడు, అది చేస్తాడు అని చెప్పి జనాల్లో కొంచెం ప్రాపగండా క్రియేట్ చేసి వాని త్రూ 500 విలేజెస్లల్లా కన్వర్షన్ మాఫియా స్టార్ట్ అయింది. దీనికోసం వాళ్ళు ముస్లిమ్స్ చంగూర్ బాబా అనే దరిద్రుడి ఆధ్వర్యంలో, బాబా కాదు వాడు ముల్లగాడు, వాని ఆధ్వర్యంలో 1,50,000 ముస్లిం అబ్బాయిల గ్యాంగ్ స్టార్ట్ చేసింది. వీళ్ళ టార్గెట్ ఒకటే, హిందూ అమ్మాయిల బయోడేటా తీసుకోవడం, వాళ్ళ ఆహారపు అలవాట్లు, తిరిగే ప్లేసెస్ ఏంటి అవన్నీ చూడడం, సోషల్ మీడియాలో వాళ్ళ అకౌంట్స్ చూసేసి చెక్ చేసి వాళ్ళ ఫోటోలు అవన్నీ తస్కరించడం, వాళ్ళని వెళ్ళి ట్రాప్ చేసి పెళ్ళిళ్ళ కోసమో లివింగ్ కోసమో పుష్ చేయడం, ఆ తర్వాత పెళ్లి చేసుకొని ముస్లింగా కన్వర్ట్ చేసేసి మాయమైపోవడం, ప్రెగ్నెంట్ చేసేసి వదిలేయడం.
ఇక ప్రెగ్నెంట్ చేసి వదిలేసిందంటే పిల్లలు కనేంత వరకు ఆ ముస్లింగానే ఉంటుంది కదా. పిల్లలు కన్నాక ఏంటంటే సరే ఇక ఎట్లాగో పుట్టిరు కదా పోనీతి ఇక పిల్లల్ని చదువుకుంటుందాం అని చెప్పేసి ముస్లింగానే జీవితం బతికేస్తుంది, ఇంట్లో రానియరు కాబట్టి. సో ఇలా లక్షల మంది హిందూ అమ్మాయిలు ఇలా ట్రాప్ చేయబడుతున్నారు, కన్వర్ట్ చేయబడుతున్నారు, చంపేయబడుతున్నారు, వాళ్ళ ఆర్గన్స్ అమ్మేయబడుతున్నారు. ఒక హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయికి ఒక లక్కీ ఛాన్స్ లాగా ఒక హిందూ అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని కన్వర్ట్ చేసేస్తే ఫస్ట్ అవసరం వానికి మసీదు వానికి తక్కువలో తక్కువ 5 లక్షల నుంచి ఎక్కువలో ఎక్కువ 35 లక్షలు ఇస్తుంది, జీవితం సెట్. తర్వాత ఆమెతోటి ఏం చేస్తాడు, అందరినీ వండుకోబెడతాడు, అంటే ఒక వ్యభిచారిని జారిని చేసేస్తాడు ఆమెను. సో అట్లా కూడా సంపాదిస్తాడు. నెక్స్ట్ ఏం చేస్తాడు, పిల్లల్ని కంటాడు, పంది లెక్క పిల్లల్ని కంటనే ఉంటాడు వాళ్ళ ఆమెతోటి. తర్వాత ఆమెను ఏం చేస్తాడు, పనికిరాదు ఇంకా కొంచెం ఏజ్ కూడా అయిందన్నప్పుడు ఏం చేస్తాడు, తలాక్ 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 అనేస్తాడు. లేకపోతే చంపేసి ఇంటర్నేషనల్ ఆర్గన్స్ వ్యాపారంలో ఆ ఆర్గన్స్ అన్నిటిని అమ్మేసుకొని 50 లక్షల నుంచి కోటి రూపాయలు తీసుకుంటాడు. అంటే ఒక హిందూ అమ్మాయి మన గారాల పట్టి వాడికి కోటీశ్వరుని చేసే ఏమంటారు అసెట్గా అయిపోతుంది. పెట్టుబడి లేని వ్యవహారం, మసీదే పెట్టుబడి పెడుతుంది, పెట్రోల్కైనా దేనికైనా, నువ్వు రంగు బొంగు ఏమైనా చూపించాలన్నా మేకప్లకైనా అన్నిటికీ మంత్లీ 50,000 నుంచి 2 లక్షల రూపాయలు మెయింటెనెన్స్కి మసీద్ ఇస్తుంది. పోనీ మసీద్కి ఫండింగ్ ఎట్లా వస్తుంది? హిందువులు ముస్లింల దగ్గర కొనడం వల్ల. నెక్స్ట్ ఇంకోటి హలాల్ అనే వస్తువులు మనం కొనుక్కుంటుండడం వల్ల, హలాల్ మటన్లు చికెన్లు ప్లస్ హలాల్ ప్రోడక్ట్స్ సర్టిఫైడ్ మనం కొన్నందువల్ల హలాల్ ఎకానమీ కాస్త బూమరాంగ్ లాగా మళ్ళీ తిరిగి ప్రతి మసీదుకి వస్తుంది. అంటే హిందువు ఏం చేస్తున్నాడంటే తన కాలు తనే నరుక్కోవడానికి కత్తి ముస్లిం చేతికి ఇచ్చిండు. అర్థమవుతుందా? ఇది ఎప్పుడు మానుకుంటాం? ఆలోచించాలి.